Hi guys, welcome back to my YouTube channel. ఈరోజు ఒక డివైస్ అన్బాక్సింగ్ వీడియో ఇది. ఇది వచ్చేసి పోర్టబుల్ యూఎస్బి మైక్రోఫోన్. ఇది వచ్చేసి నాకు giveaway లో వచ్చింది. ఆస్క్ డాట్ థింగ్ అని ఇన్స్టాగ్రామ్లో giveaway ఛాలెంజ్ అయితే పెట్టారు. దానిలో నేను winner అయ్యాను. దాని రూల్స్ అండ్ ఏమేమైతే ఉన్నాయో కింద మెన్షన్ చేయడము, అవి నేను పార్టిసిపేట్ చేసినందుకు నాకు giveaway winner అనౌన్స్ చేశారు. ఇది ఎలా ఉందో చూద్దాం. And first thanks for giving me this winner announcement, Abid Shaik bro. So ఇది పూర్తిగా అన్బాక్స్ చేద్దాం. సో ఒక స్టిక్కర్ అయితే వచ్చింది, happy thank you for shopping us అని చెప్పేసి. ఇది winner కోసం అయితే షాపింగ్ చేశారు కదా, ఆ winner నేనందుకు హ్యాపీ నిజంగా. ఇది వచ్చేసి గైడ్, ఇదే mic. కంపెనీ వచ్చేసి Maono, spelling pronunciation different, okay. So ఇందులో ఏమేమి వచ్చాయంటే ఒక మైక్రోఫోను, దీనికి స్టాండ్ ట్రైపోడ్ లాగా చిన్నగా మంచిగా వచ్చింది ఇది స్టాండ్, కేబుల్, ఇది ఈ స్టాండ్కి సపోర్టెడ్గా ఇట్లా పెట్టేసి సో ఇట్లా సో రెడీ అయిపోయింది. ఇది వచ్చేసి మనం ల్యాప్టాప్ కనెక్ట్ చేసేస్తే సెట్ అయిపోతుంది మొత్తం ఆల్ సెట్. ఇది యూఎస్బి పోర్టబుల్ మైక్రోఫోన్ బాగుంది. సో దీంతో టెస్ట్ చేసిన తర్వాత ఎలా వచ్చిందో మళ్ళీ ఇంకొక వీడియో పెడతాను.
Thanks for giving me. Give అవేలో ఇట్లాంటిది విన్ అవ్వడం నేను ఫస్ట్ టైం, నాకైతే చాలా హ్యాపీగా ఉంది. సో దీంతో నాకైతే చాలా యూజ్ అవుతుంది. ఎందుకు అని అంటే నేను ఫోన్తో ఇప్పుడైతే డైరెక్ట్ ఫోన్తో వీడియో అండ్ ఆడియో రికార్డ్ అవుతుంది. మా ఇంటి చుట్టూ కొంచెం అంటే జనాలు ఉంటారు కదా, వాళ్ళ వాయిస్ కూడా ఎక్కువ వినపడేది, నా వాయిస్ కన్నా వాళ్ళ వాయిస్ ఎక్కువ వినపడేది. అట్లా నేను కొన్ని వీడియోస్ కూడా చేయలేకపోయినా, బట్ ఇదైతే నాకు చాలా యూజ్ అవుతుంది. Thanks for giving me. Okay, thanks for watching. Bye bye.